Devasthanam Simhadri Appanna సన్నిధిలో మరి ఈరోజు శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా చాలామంది ఈరోజు భక్తులందరూ విచ్చేసి వారి కోలాటం డాన్స్ చేస్తూ ఎంతో చక్కగా సేవ చేస్తున్నారు. ఇక్కడ విచ్చేసినటువంటి భక్తుల్ని అడిగి దర్శనాలు అవి ఎలా జరిగాయో కనుక్కుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేము విమాన్ నగర్ నుంచి వచ్చామండి. విశాఖపట్నమే, విమాన్ నగర్ నుంచి వచ్చాం.
ఇంతకు ముందు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా?
చేసాం,
చేసా అంటే ప్రతిసారి. ఓకే ఓకే సో మీరు ప్రతిసారి వచ్చినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా. ఇంకా మాకైతే.
హ్యాపీగా దర్శించుకొని సోమవారం సేవ చేయడం అంటే చాలా అదృష్టం కదా మాకు. ఈ అదృష్టం సోమవారం మాకు కలిగించారని మేము చాలా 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 ఆనందిస్తున్నాం మేము అసలు యాక్చువల్గా.
చూశారు కదండి, చాలాసార్లు స్వామివారిని దర్శించుకొని స్వామివారి కీర్తనలు అన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకించి ప్రదర్శించడం జరుగుతుంది. మరి అలాగే మనతో పాటు శ్రీమతి హరిలక్ష్మి గారు ఉన్నారు. హరి హరిలక్ష్మి గారు నమస్తే అండి. మీకు ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. వీరు ఇక్కడ స్వామివారి సన్నిధిలో అందరినీ తీసుకొచ్చి కోలాటం ప్రదర్శించటం, అలాగే స్వామివారికి సేవ చేయటం, ఇంకా ఎన్నో కార్యక్రమాల్ని సర్వీస్ చేస్తూ ఉంటారు, సేవా మార్గంలో ఉన్నారు. మరి వారి మాటల్లో తెలుసుకుందాము. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం మాకు Appnna swamy ఇంత అవకాశం ఇచ్చినందుకు స్వామికి ఎప్పుడు కూడా రుణపడి ఈ సేవ చేయాలని, ఇంకా ఇంకా ఇలాంటి సేవలని ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
Thank you అండి. చూశారు కదా, శ్రీమతి హరిలక్ష్మి గారి లాగా ఎంతోమంది సర్వీస్ చేస్తూ స్వామివారి కృపకి పాత్రులు అవుతున్నారు.